దేశం దశ దిశ మార్చిన నేత పీవీ నరసింహారావు అని మాజీ చీఫ్ విప్, మాజీ ఎమ్మెల్యే, హనుమకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. ఈ సందర్భంగా మాజీ పార్లమెంట్ సభ్యులు కెప్టెన్ లక్ష్మీకాంతారావు, బోయినపల్లి వినోద్ కుమార్లతో కలిసి హనుమకొండ బస్టాండ్ వద్ద ఉన్న పీవీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ తెలంగాణ ముద్దుబిడ్డ పీవీ అని, ఆయనకు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సముచిత గౌరవం కల్పించారని అన్నారు. పీవీ శత జయంతిని సైతం అధికారికంగా ఘనంగా నిర్వహించారని గుర్తు చేశారు.
నరసింహారావు గారి జయంతిని పురస్కరించుకొని ఈ చారిత్రాత్మక నగరంలో ఘనంగా వారిని స్మరించుకోవడం జరిగింది. వారు తెలంగాణ బిడ్డగా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఎంతో గర్వంగా ఉంది. వారు తొలి దశలలో కాంగ్రెస్ పార్టీలో చేరి చివరి శ్వాస వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి చివరికి దేశ ప్రధానిగా, మాజీ ప్రధానిగా తన తుది శ్వాస విడిచినప్పటికీ కాంగ్రెస్ పార్టీ అతన్ని సరిగా గుర్తించకపోవటం తెలంగాణ ప్రజలందరూ కూడా ఎంతో బాధతోనే ఉన్నారు.